నాలాగా మీలో ఎంతమంది ప్రెజెంట్ ట్రెండింగ్‌లో ఉన్న రీల్‌కి వైబ్ అవుతున్నారు చెప్పండి? అసలు mind లో నుంచి పోవట్లేదు. ఏం పోతది చెప్పండి? ఎక్కడ ఇన్‌స్టాగ్రామ్ ఫీడ్ ఓపెన్ చేసినా అదే, యూట్యూబ్ షార్ట్స్ ఓపెన్ చేసినా అదే, ఫ్రెండ్స్ చాటింగ్ ఓపెన్ చేసినా కూడా అదే. ఒకటే రీల్ షేరింగు, ఒకటే రీల్ వాచింగ్. ఇంకా mind లో నుంచి ఎలా పోతుంది చెప్పండి? నేనైతే ఫుల్ వైబ్ అవుతున్నాను ప్రెజెంట్ ట్రెండింగ్‌లో ఉన్న రీల్‌తో. ఇంతకీ ఏ రీలో మీకు అర్థమైంది కదా! అదే రీల్. అంత అతి చేయకపోతే ఆ రీల్ చెప్పేస్తే అయిపోతుంది కదా అనేసి అనుకుంటున్నారు కదా! అదేనండి. ఒకడేమో రక్తపింజర అంటాడు. ఇంకొకడేమో ఓడియమ్మ బంటి అంటాడు. ఆ వైబ్‌కి నా వాయిస్ అనేది మ్యాచ్ కాకపోవచ్చు. ఏదో అలా ట్రై అనేది చేశాను. దయచేసి కామెంట్స్‌లో ఏసుకోకండి. నాలాగా చాలామంది ఈ వీడియోకి వైబ్ అవుతూనే ఉంటారు. ఆ వైబ్ అయ్యే వాళ్ళు కింద కామెంట్ చేయండి. అండ్ అలానే ఫస్ట్ టైం మన ఛానల్‌లో ఎవరైతే వీడియోస్ అనేవి చూస్తున్నారో please make sure to subscribe. And Insta అయితే ఫాలో అవటం మాత్రం అసలు మర్చిపోకండి. This is your Vedasri signing off for this video.